అందరికీ నమస్కారం. తమ్ముడు, సమ్మర్ హాలిడేస్ కదా, నువ్వు రోజుకొక కథల పుస్తకం చదువుతున్నావు కదా, ఈరోజు ఏ కథల పుస్తకం చదివావు?
అక్క, అప్పుడు మనం షిరిడీలో ట్రైన్లో వెళ్ళేటప్పుడు నేను ఒక నీతి కథల పుస్తకం కొనుక్కున్నాను కదా, ఆ పుస్తకం నేను ఈరోజు చదివాను.
అవునా? అసలు ఏ కథ నువ్వు చదివావు?
నేను చదివిన కథ పేరు బుద్ధిబలం.
అందులో క్యారెక్టర్స్ ఏంటి?
కాకి, మనుషులు, ఇంకా మేనుగురి పురుగు.
సరే, స్టోరీని స్టార్ట్ చేసేద్దాం.
అనగనగా ఒక అడవిలో మేనుగురి పురుగు నివసిస్తూ ఉండేది స్వేచ్ఛగా. అప్పుడు ఒక రాత్రి మేనుగురి పురుగు పండుకుంటున్నప్పుడు కాకి ఎగురుకుంటా వచ్చి మేనుగురి పురుగుని తినేద్దామని వస్తుంది. అప్పటికే మేనుగురి పురుగు లెగిసి గట్టిగా అరుస్తుంది. ఏంటంటే, ఆగు, నేను చెప్పిన మాట గనక నువ్వు విన్నట్లయితే నాలాంటి మేనుగురి పురుగులను చాలా కడుపు నిండా తినచ్చు నువ్వు అని అంటుంది. అప్పుడు కాకి మనసులో అనుకుంటుంది, ఇదేదో బాగానే ఉందని, నేను కడుపు నిండా తినచ్చు రోజు ఈ ప్లేస్ తెలుసుకుంటా అని సరే అని అంటుంది. అప్పుడు దారిలో వెళ్తుండగా మేనుగురి పురుగు చిటుపట్లు ఆడుతున్న అప్పుడు దారిలో వెళ్తుండగా కొంతమంది మనుషులు చలిమంట వేసుకుంటూ ఉన్నారు. అప్పుడు అది చూసిన మేనుగురి పురుగు చిటుపట్లు ఆడుతున్న నిప్పు రవ్వలను చూసి, కాకి ఆగు, ఇక్కడ చూసావు కదా, అవే మేనుగురి పురుగులు, వెళ్ళి మేనుగురి పురుగులను తిను అని అంటుంది. అప్పుడు అది విన్న కాకి వెళ్ళి తినటానికి దాని ముక్కు పెడుతుంది. అది గట్టిగా సుర్రుమని కాకి ముక్కు కాలింది. దాని ప్రాణాలు కాపాడుకున్న మేనుగురి పురుగు హాయిగా అది ఉంటున్న చోటుకి వెళ్ళి హాయిగా ప్రశాంతంగా నివసిస్తూ ఉండేది.
అసలు ఈ కథలో నీతి ఏంటి తమ్ముడు?
ఎప్పుడు మనం హెల్ప్ చేసుకొని ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా భయపడకుండా బుద్ధి బలంతో వాటిని ఎదిరించాలి.
అవునా? మీకు కూడా ఈ స్టోరీ అర్థమైంది కదా? మీకు కనుక ఈ మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.